రామలింగేశ్వర తీర్థ మహోత్సవం గాజువాక ఉత్సవంగా నామకరణం చేస్తూ గాజువాక శాసనసభ్యులు, ఉత్సవ కమిటీ చైర్మన్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పితృ సమానులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారు, వైస్ చైర్మన్ శంకరెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారిని చింతపూడి వెంకటరామ గారిని పిలవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల వాళ్ళు ఈ కార్యక్రమం అటెండ్ అవ్వలేకపోయారు. ఉత్సవ కమిటీలో ఉన్న సభ్యులు పెద్ద అధ్యక్షులు మన గోన శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ఎలమంచిలి పైడిరాజు గారు సెక్రటరీ గారు, ట్రెజరరు వాసు గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు పెద్దలు శంకర్రావు గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పిట్ట ప్రకాష్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ లంకాలత్ గారు, అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో సుమారుగా 15 రోజుల నుంచి పండగ వెళ్ళిన మరుసటి నుండి కూడా ఈ గాజువాక ఉత్సవం మీద మీకు అనేకమైన విధాలుగా గత 15-20 సంవత్సరాల నుంచి గాజువాకలు కనివిని ఎరుగని రీతిలో మీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా పల్లా శ్రీనివాస్ గారు ఆయన చైర్మన్గా పెట్టిన దగ్గర నుంచి సీతారామ ఉమారామలింగేశ్వర రెండు టెంపుల్స్ కూడా కల్పించి చేయాలని చెప్పి ఆలోచనతో ఒక బ్రహ్మాండంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే భాగంగా 15 సంవత్సరాల నుంచి ఆయన చైర్మన్గా పల్లా శ్రీనివాస్ గారిని చైర్మన్గా పెట్టి తర్వాత కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఆ పార్టీతో సంబంధం లేకుండా అందరూ ఒకటే పార్టీ ఉత్సవాన్ని ఘన విజయ దిగ్విజయం పూర్తి చేయాలన్న ఆలోచనతో మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ 12-13 స్టేజ్లు పెట్టి కూడా పెట్టడం జరిగింది. జనం పెరిగిపోవడం వల్ల ఇటు సిఎంఆర్ వరకు విస్తరించేటట్టుగా, అటు హై స్కూల్ రోడ్డుకి వెళ్ళిపోతుంది, ఇటు టీఎన్ఆర్ ఫంక్షన్ వరకు మార్కెట్ రోడ్లో కూడా ఈ విస్తరించడం వల్ల పబ్లిక్కి ఇన్కన్వీనియంట్ అవుతుందని చెప్పేసి మనం కొద్ది స్టేజ్లు తగ్గించి ప్రజలకి అనుకూలంగా ఉండేట్టుగా వాళ్ళు తిలకించి వెళ్ళేటట్టుగా ఉండాలనే ఆలోచనతో కొద్ది స్టేజ్లు తగ్గించుకొని కార్యక్రమం బ్రహ్మాండం మంచి ప్రోగ్రామ్స్ పెట్టి ఈ ప్రజల్ని ఆస్వాదించేటట్టుగా మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా పెద్దల సహకారాలతో పల్లా శ్రీనివాస్ గారు, అదేవిధంగా నాగిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మాకు డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు పూర్తి సహాయ సహకారాలతో ఇంత దిగ్విజయంగా మేము పూర్తి చేయాలనుకుంటున్నాం. ప్రతి స్టేజ్ కూడా కమిటీ మెంబర్ ముగ్గురు నలుగురిని పెట్టి సీసీ కెమెరాలు కూడా పెట్టించి, ఎందుకంటే కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని, కొంతమంది ఆక్రయాలు వస్తారు లేడీస్ని ఇబ్బంది పెట్టడానికి, అది చేయకుండా ఉండడానికి సీసీ కెమెరా కూడా పెట్టి ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు కూడా పెట్టి సుమారుగా ఓ 200 మంది వరకు పోలీసులు కూడా మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. సిపి గారితో మాట్లాడారు. 11 గంటల వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి మేమైతే భావించాం. ఎమ్మెల్యేగా 11 కాదు 12 గంటల వరకు అవకాశం ఇస్తాను, అక్కడ గొడవలు జరగకుండా జాగ్రత్త చూసుకుని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో దీనికి అనకాపల్లి తర్వాత గాజువాక బ్రహ్మాండం చేస్తున్నాం, అనకాపల్లి మించేటట్టుగా మేము కార్యక్రమం చేయాలని చెప్పేసి మీ అందరం కూడా ఒకే మాట మీద ముందుకెళ్తామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
రామ ఉమారామలింగేశ్వర తీర్థ మహోత్సవము గాజువాక ఉత్సవం. మరి ఎప్పుడే ఎప్పుడా అని ఎదురు చూస్తున్న గాజువాక ఉత్సవాన్ని మరి అందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా అందరూ ఆనందోత్సవాలతో తిలకించే పరస ఈ గాజువాక ఉత్సవం. ఈ యొక్క ఉత్సవం జరుగుతుందంటే కేవలం ఉత్సవ కమిటీ సభ్యులు మరి నిర్విరామంగా మరి పరస వస్తుందంటే పండగ వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా శ్రమించి ఏది ఆశించకుండా అందరూ కూడా మంచి మనసుతో వీళ్ళు వాళ్ళని కాకుండా పెద్ద చిన్న కాకుండా మంచి క్రమశిక్షణతో ఈ యొక్క గాజువాక ఉత్సవాన్ని దిగ్విజయంగా జయప్రదం చేసి ముందుండి నడిపిస్తున్న ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా అయితే పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. వీళ్ళు వాళ్ళని కాకుండా అటు ఈ యొక్క ప్రధాన కారణం మరి ముందుండి నడిపిస్తున్న మరి యొక్క ఉత్సవ కమిటీ చీఫ్ అడ్వైజర్ అంటే గంధం శ్రీనివాసరావు గారికి, అలాగే అడ్వైజర్ అయినటువంటి మన ఆర్టీసీ నాయకులు ఈ యొక్క ఉత్సవ కమిటీ ప్రత్యేకమైన వ్యక్తి అయినటువంటి ఆర్టీసీ శంకర్ గారికి, అలాగే దొడ్డి రమణ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ యలమంచిలి పైడిరాజు గారికి, కోశాధికారి పొలంశెట్టి వాసు గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పిట్ట సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే వీళ్ళే కాకుండా యువకులు ప్రత్యేక యువకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మన నిర్విరామంగా చక్కగా ప్రతి చిన్న షాపు ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటూ ప్రత్యేకంగా అయితే మేము వర్తకులకి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. వ్యాపారాలు సరిగా లేకపోయినా మనం గాజువాకలో ఉన్నాం, గాజువాక పేరు ప్రఖ్యాతులు తేవాలని ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. అలాగే కుర్రవాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళని కాదు, ఆ పేర్లు చాలా లిస్ట్ ఉంది, విషయమే చదువుతాను. అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలండి. అలాగే మహిళ అయినా సరే మాజీ కౌన్సిలర్ అయినటువంటి లంకలత గారు, వారు 1 లక్ష రూపాయల ప్రోగ్రామ్ పెట్టుకోవడం కాకుండా మరి ఆవిడ వాళ్ళ పిల్లలతో కుటుంబ సమేతంగా ఈ పరసలో మేమున్నామని వాళ్ళు కూడా ఈ యొక్క డొనేషన్లకు వస్తూ అందరూ కూడా మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా ఈరోజు ఈ పరిస్థితి దిగ్విజయంగా జయప్రదం అయ్యి దినదినాభివృద్ధి చెందుతుందంటే మీడియా వారికే, ఈ ఛానల్ ఆ ఛానల్ కాదండి, గాజువాకలో నివసిస్తున్న మీడియా వారికి అందరూ కూడా మా యొక్క ఉత్సవ కమిటీ కార్యవర్గం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. యాక్చువల్గా
మరి ఏదైతే ఫిబ్రవరి 2వ తారీఖున జరగబోయే గాజువాక ఉత్సవానికి సంబంధించి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పున్నారు. మరి ఈ గాజువాక ఉత్సవం మరి ఈ జిల్లాలోనే మరి అత్యధికంగా ప్రజాదరణతో చేసే ఉత్సవం గాజువాక ఉత్సవం. మరి ఒక జిల్లాతో పోల్చి పక్కనున్న అనకాపల్లి జిల్లాతో పోల్చుకుంటే మరి విశాఖపట్నం జిల్లాకి ఎంత పెద్ద ఉత్సవం గాజువాకలోనే జరుగుతుందని చెప్పి అయితే మరి ఉత్సవ కమిటీ తరఫున అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మరి దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్న రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లాశ్రీని గారు కూడా వారి భుజస్కంధాల పైన వేసుకొని మరి ఉత్సవాన్ని అయితే నడిపించడం జరుగుతుంది. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యేలు కూడా నాగిరెడ్డి గారు, గురుమూర్తి రెడ్డి గారు, చింతలపూడి వెంకటరామయ్య గారు వీళ్ళంతా కూడా మరి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా మరి చీఫ్ అడ్వైజర్గా ఉన్న గంధం శ్రీనివాసరావు గారు, కార్పొరేటర్ గారు, మరి వారు కూడా వారి భుజస్కంధాల పైన వేసుకొని మరి కార్యక్రమాన్ని కమిటీతో సహా ఫాలో అయ్యి ఈ ఉత్సవాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి ఒక్క విషయం, మరి దీంట్లో కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్సు, మరి అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించిన ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మరి నిరంతరం కూడా శ్రమించి ఈ ఉత్సవాన్ని అయితే వారి కమిటీ భుజస్కంధాలపైన వేసుకొని నడిపిస్తూ ఉన్నారు. మరి గత 55 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పరస ఈరోజు ఉత్సవంగా మారి లక్షలాది మంది ప్రజలైతే ఈ ఉత్సవాన్ని తిలకించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా మరి దీనికి సహకరిస్తున్న పోలీసు వారికి, మున్సిపాలిటీ వారికి, ప్రత్యేకంగా ఈ యొక్క ఉత్సవాన్ని జనాల్లోకి తీసుకెళ్తున్న పత్రికా విలేకరులకు మరి అందరికీ కూడా ఈ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైన అయితే ధన్యవాదాలు అయితే తెలియజేస్తాం.